అనగనగనగనగా ఒకరోజు ఒక ఆయనకి అనుకోకుండా ఛాతీ దగ్గర నొప్పి వచ్చిందండి. ఛాతీ దగ్గర ఎందుకు నొప్పి వచ్చిందని చెప్పేసి భయపడ్డాడు. ఈసీజీ తీసాడు, ఈఈజీ తీసాడు, ఆ తర్వాత ఎకో కార్డియోగ్రామ్ తీశాడు, 2D 3Dలు అన్నీ అయిపోయినాయి, అన్ని టెస్టులు చేయించుకున్నాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, ఏమీ లేదు, Anxiety ఉంది అంతే అని చెప్పేసి కొంచెం విటమిన్స్ అది పెట్టేసి వెళ్ళిపోగలరు. అప్పుడు మొదలుపెట్టాడండి. గత 20 సంవత్సరాలుగా ఎక్కే గుమ్మం దిగే గుమ్మం, ఎక్కే గుమ్మం దిగే గుమ్మం. ఎవరు గుమ్మాలు సార్? మీకు అర్థమైపోయి ఉంటుంది, డాక్టర్ల గుమ్మాలు. మగంలో ఎప్పుడో ప్రపంచంలో అన్ని దరిద్రాలు వచ్చిన మగంలాగా ఉంటుంది, అన్ని సమస్యలు వీటికన్నట్టు ఉంటుంది. నా కష్టం మీకు తెలిస్తే మీరు ఎలా ఉండరు. ఆఖరికి వాడి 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 మందులు మందులు వాడి వాడిపోయి ముఖం మచ్చలాగా వచ్చేసింది, ఒక రకమైన పేల్ కలర్లాగా వచ్చేసింది. చెయ్యి ఎద బతికి ఇది బతికైనా ఏంటి నా సమస్య, ఎక్కడ తగ్గడం లేదు, బాధలు ఎక్కడ తగ్గడం లేదు, ఏమీ తగ్గడం లేదు. నవ్వుతూ మాట్లాడి పెళ్ళం పిల్లలతో చాలా కాలం అయిపోయిందండి. ఆఫీస్కి వెళ్తాడు, సీరియస్గా వెళ్తాడు, సీరియస్గా వెళ్తాడు, ఇంటికి వచ్చేస్తుంటాడు. పెళ్ళం దగ్గరికి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే ముఖం మార్చుకుంటాడు, సీరియస్గా వెళ్తాడు, బెడ్రూమ్లో పడుకుని పోతాడు. అమ్మ ఏంటమ్మా నాన్న ఎప్పుడు ఎలా ఉంటాడు, ఏం చేయనురా, నువ్వు ఇప్పుడు తెలిసింది నేను కట్టుకున్నప్పటి నుంచి అలా భరిస్తున్నానని చెప్పేసి అమ్మ చెప్తుంది. మర్చిపోకండి, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లంని పెద్దగా చూడడంతో పాటు మీకు కొన్ని ఇంపార్టెంట్ ఎమోషన్స్ని మిస్ అవుతున్నారు. ఆ ఎమోషన్స్ మీద ఇంపార్టెన్స్ ఇవ్వండి. నవ్వడం అండి ప్రపంచంలో అత్యంత గొప్ప అదేంటంటే మనుషులు మాత్రమే నవ్వుతాయండి, ఏ జంతువులు నవ్వ చూసుకోండి మీరు. పక్షులు కానీ కోళ్ళు కానీ కోతులు కానీ ఏవి నవ్వవండి, ఒక్క మనిషి మాత్రమే నవ్వుతుంది. నవ్వగల జంతువు మనిషి. ఈ అద్భుతమైన వాల్యూ మనకు ఉన్నప్పుడు దాన్ని ఎందుకు వాడుకోవండి? హాయిగా నవ్వండి, నవ్వుతూ బ్రతకాలిరా. హాయిగా నవ్వండి, ప్రశాంతంగా నవ్వండి, నవ్వు లవ్వు. రెండోది ఎదురోళ్ళని అప్రిషియేట్ చేయడం, అభినందన అండి. ప్రేమ, ఆత్మీయత, అనురాగాలను ఎక్స్ప్రెస్ చేస్తే వాళ్ళు కూడా తిరిగి రివర్స్ చేస్తారు. చాలా అనుభూతులు, ఆనందాలు, సంతోషాలు అనేది తమలో తాము మింగుకునే వాళ్ళు చాలా ఎక్కువ. అలా మింగుకునే వాళ్ళందరికీ పెద్ద పెద్ద జబ్బులు వస్తాయి. ఇతను Depression, Anxiety మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, హార్ట్ అటాక్, గుండె కొట్టుకుంటుందో లేదని చెక్ చేసుకుంటాడు, గుండె అడివైపు నుండి కుడివైపు నుండి డౌట్ వస్తుంది వీడికి, లబో దిబో లబో లబ్ డబ్ లబ్ డబ్ కదా, లబో దిబో లబో దిబో అంటూనే ఉంటుందండి. వీడి కాన్సన్ట్రేషన్ ఎప్పుడు ఉంది? అరే పెళ్ళం నన్ను 25 ఏళ్ళు అయింది పెళ్లి చేసుకుని, పెళ్ళానికి నేను ఒక మల్లెపువ్వు తీసుకురావాలి, ఓ చీర కొనాలి, లేకపోతే ఇద్దరు కలిపి భోంచేయాలి, తను పప్పు వండితే ఈరోజు పప్పు చాలా బాగుండా ఉండాలి, పిల్లలు బాగా చదువు ఇంటికి వస్తే బాగా మార్కులు వచ్చినాయి అనాలి, ఫీజులు కట్టేస్తాడండి. పిల్లానికి ఏం కలితే చీరలు ఇచ్చేస్తాడండి, డబ్బులు కలితే డబ్బులు ఇస్తాడండి, అన్నీ ఇస్తాడు, ఎమోషన్ ఇవ్వడండి. మర్చిపోకండి, ఎమోషన్స్ ఎక్కువైతే మోషన్స్ అయిపోతాయి. పొరపాటు నీకు మోషన్స్ అయిన గంట మళ్ళీ మోషన్స్ డాక్టర్ దగ్గరికి వెళ్తుంటాడు. గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్.
మన దగ్గర ఉన్న వాల్యూస్, క్వాలిటీసు మనం యూజ్ చేసుకోకపోతే మన బాడీని డాక్టర్ల దగ్గరికి ఇచ్చేయాలండి. మనిషి ఆరోగ్యంగా ఉండడానికి ఒకటి Positive Thinking, పాజిటివ్ టచ్ అండి, పాజిటివ్ నవ్వండి, పాజిటివ్ ఐస్ అండి. I to eye కాంటాక్ట్లో పాజిటివ్ I ఉండాలి. నెగిటివ్ ఐ కాంటాక్ట్ నా కొడుకు నేను చంపేస్తానంటే కూడా కళ్ళు చూస్తాయి. నీ కళ్ళు చెబుతున్నాయి నువ్వు ప్రేమించావని, ప్రేమించావని కాదండి ద్వేషించావంటే నా కొడుకు వేసేస్తానని కూడా చెప్తుంటాయండి. కళ్ళల్లో గ్లిటరింగ్ ఐస్ ఉండాలి. నక్షత్ర డైమండ్, రెడ్ డైమండ్లో ఐశ్వర్య చూడండి కళ్ళు ఎలా మెరుస్తాయి. హాయిగా నవ్వండి సార్, మీరు నవ్వినంటే కళ్ళు నవ్వుతాయి నవ్వుతాయి. ఈ క్వాలిటీస్ అన్ని గెయిన్ చేసిన ఏమవుతుందంటే మన కాన్సన్ట్రేషన్ ప్రేమ మీద, ఆత్మీయత మీద, అనురాగం మీద, భార్య మీద, భర్త మీద, పిల్లల మీద, ఆఫీసులో ఆ వ్యక్తుల మీద పడినప్పుడు ఏంటంటే మన గుండె నుంచి ఎక్కడికో వెళ్తుంది అది. అరే గుండె 72 సార్లు బాగానే కొట్టుకుంటుంది. గుండు గుండు ఆలోచించినప్పుడే 118 సార్లు కొట్టుకుంటుంది. తప్పెవరిదండి? గుండు కోసం ఆలోచించింది మనం, కానీ గుండె కాదు కదా. గుండె తనకు తెలుసు ఎంతసేపు కొట్టుకుంటే సుబ్బారావు వెంకట్రావు బతుకుతాడు తనకు తెలుసు, అంతసేపు కొట్టుకుంటుంది. అది ఆరోగ్యంగానే ఉంది. గుండె ఆరోగ్యంగా ఉందా లేదా డౌట్ రావడంలో గుండె ఎక్కువ సార్లు కొట్టుకుంటుందండి. బీపీ చెక్ చేస్తే ఎక్కువగా ఉందండి. అన్ని డాక్టర్ల దగ్గరికి వెళ్తాడండి, ఏ డాక్టర్కి తెలియదు అంటాడండి. స్పెషలిస్టులు ఎవరా అని వెతుకుతుంటాడండి. ఎందుకుంటారు సార్, ఎక్కడ పడితే అక్కడ స్పెషలిస్టులు ఉన్నారు. పూర్వకాలం మద్రాసులో వెళ్తే తప్పించి హార్ట్ అటాక్లకి ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్లు ఉండేవారు కాదు. తర్వాత వీధికి 10 ఉన్నాయి, ప్రతి ఊర్లోనూ ఉన్నాయి. హార్ట్ అటాక్ కంటే ముందు వచ్చేది హార్ట్ అటాక్ అండి. హార్ట్ అటాక్ ఇక్కడ కొడితే హార్ట్ అటాక్ ఇక్కడ వస్తుంది. ఎందుకురా నువ్వు ఆ ప్రతిదానికి హర్ట్ అవుతున్నావు అంటే, హర్ట్ అవ్వడం ఎందుకు అవుతున్నానంటే హార్ట్ ఉందో హర్ట్ అవ్వడం నా జన్మ హక్కు అంటున్నాం. ఆత్మీయత, ప్రేమ, అనురాగాలు ఉన్న చోట ప్రశాంతమైన జీవితం ఉన్నప్పుడు, మైండ్ఫుల్గా ఉన్నప్పుడు, ఆనందం, సంతోషం ప్రతి నిమిషంలో అనిపించిన ఏ వ్యక్తి అయినా సరే పెద్ద జబ్బుల్ని ఢీకోగలిగే శక్తి వస్తుంది. అసలు జబ్బులే రాకుండా కాపాడుకోగలిగే శక్తి వస్తుంది. ఒకవేళ వచ్చిన జబ్బు త్వరగా తగ్గించుకునే శక్తి వస్తుందండి. ఇవన్నీ వదిలేసి కేవలం నాకేదో చెప్పొచ్చింది డాక్టర్ల ట్రీట్మెంట్ తీసుకున్న దాని మీద కేవలం మెడిసిన్స్, డాక్టర్లు, మెడిసిన్స్, డాక్టర్లు, టెస్టులు, బ్లడ్ టెస్టులు, ఎంఆర్ఐలు, సిటీస్ వీటి మీద వదిలేయండి దయచేసి. వాటికి కాదండి, మీ చేతిలో ఉన్నవి ఏమున్నాయో అవి మాత్రం చేయండి. చూడండి, మీకు దెబ్బకి మీరు ఎంత లెవెల్కి వెళ్తారంటే అంత లెవెల్కి వెళ్తారు. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ముందుకు వెళ్ళాలని కోరుతూ ఉందలే మంచి కాలం ముందు ముందుగా. సర్వే జనా సుఖినో భవంతు. Dr.KRANTIKAR, నమస్తే.